నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో మీ రాజు, Ramana Political Studio. నా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ, దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలతో ఈరోజు శుభోదయం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు మంచిగా ఉండాలి, తెలుగు ప్రజలు కలిసి ఉండాలి, రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనేదే నా యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం. అలాగే ప్రజలు కూడా భగవంతుడు సహకారంతో ఎదగాలని, ఉన్న స్థానానికి ఎదగాలని, మంచి ఉద్యోగాలు రావాలని వినాయక చవితి శుభాకాంక్షలతో అందరికీ నా శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే P4లో బ్యాంకర్లు భాగం కావాలి, బడుగులకు సహాయాన్ని సిబిల్ స్కోర్తో ముడిపెట్టద్దు, రాజధాని రైతుల రిటర్నబుల్ ప్లాట్లపై రుణాలు ఇవ్వండి, 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలే లక్ష్యం, ఏపీ లాజిస్టిక్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, అమరావతిలో బ్యాంకుల హెడ్ ఆఫీస్ పెట్టండి, రాజధానిలో ఆర్థిక జిల్లా ఏర్పాటు చేయండి, నైపుణ్యాభివృద్ధికి ఆర్థిక తోడ్పాటు అందించండి, ఉన్నత విద్యకు ఊతమిచ్చేలా కార్యాచరణ ఉంచాలి. బ్యాంకర్ల కమిటీ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు. కుటుంబానికి పారిశ్రామికవేత్తను తయారు చేయడంలో భాగంగా వచ్చే ఏడాది మార్చి 8 నాటికి మహిళా దినోత్సవం 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలను చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇందుకోసం సహకరించాలని బ్యాంకర్లను కోరారు. ఐపీఎస్ సంజయ్ లొంగుబాటు, ఫైబర్ నిధుల దుర్వినియోగం కేసులో రిమాండ్, వారం కస్టడీకి ఇవ్వాలని ఏసీబీ పిటిషన్, మధ్యంతర బెయిల్ కోసం సంజయ్ వినతి. సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ విజయవాడ ఏసీబీ కోర్టులో మంగళవారం లొంగిపోయారు. ఆయనకు న్యాయస్థానం 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. వైసీపీ హయాంలో ఆయన సిఐడి చీఫ్గా వ్యవహరించిన సమయంలో ఎస్సీ ఎస్టీలకు అవగాహన సదస్సు నిర్వహణ పేరుతో ప్రభుత్వ సొమ్మును స్వాహా చేశారని ఏసీబీ అభియోగం మోపింది. అలాగే ఆయన అగ్నిమాపక డీజీగా ఉన్నప్పుడు నిరంతరం ధృవీకరణ పత్రాలు జారీలోనూ, వెబ్సైట్ యాప్ రూపకల్పనలోనూ నిధుల దుర్వినియోగానికి పాల్పడారని ఏసీబీ కేసు నమోదు చేసింది. నేటి నుంచి అమెరికా అదనపు మోత, మొత్తంగా 50% చేరుతున్న టారిఫ్లు, 5.25 లక్షల కోట్ల భారత ఎగుమతులపై ప్రభావం. వస్త్ర పరిశ్రమ, పాదరక్షలు, రత్నాలు, ఆభరణాలు, రొయ్యల ఎగుమతులపై తీవ్ర ప్రభావం. అమల్లోకి మరో 25 సుంకాలు.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దన్నా వినడం లేదంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై విధించిన 25% అదనపు సుంకాలు బుధవారం 27వ తేదీ నుంచి అమల్లోకి వస్తున్నాయి. రక్షణ శాఖ కాదు, విద్యాశాఖ. అమెరికా టెక్ కంపెనీలపై డిజిటల్ ట్యాక్సీలు వేసే దేశాలపై భారీగా సుంకాలు విధిస్తా. అయస్కాంతాల సరఫరా తగ్గించే చైనాపై 200 సుంకాలు వేస్తా ట్రంప్. దేశ ఆర్థిక భద్రతకు నేవీ ఎన్ని దన్ను. ఉదయగిరి, హిమగిరి నౌకల ప్రారంభ వేడుకల్లో రాజ్నాథ్. విశాఖలో 2 యుద్ధ నౌకలు ప్రారంభించి జాతికి అంకితం. ఏకకాలంలో 2 నౌకలు ప్రారంభించడం ఇదే తొలిసారి. ఐపీఎస్ సునీల్ సస్పెన్షన్ 6 నెలలు పొడిగింపు. డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్లు విడుదల. రేపటి నుంచి సర్టిఫికేట్ల పరిశీలన. పంచాయతీలకు 1120 కోట్లు సెప్టెంబర్ మొదటి వారంలో విడుదల. ఆర్థిక సంఘం నిధులపై సీఎం హామీ. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడి. కత్తులొదిలి కులం కలం హలం మారిన కపట్రాల ముఖ్య చిత్రం. రాయలసీమలో కరడుగట్టిన ఫ్యాక్షన్ గ్రామం అది. వచ్చిన ఆ పల్లెను ఫ్యాక్షన్ భూతం నాశనం చేసింది. 5 దశాబ్దాలకు పైగా 3 గొడవలతో రక్తం పారింది. 10 ఏళ్ల క్రితం ఓ పల్లెలో ఓ ఐపీఎస్ అధికారి అడుగు పెట్టాడు. ఇది నా ఊరు, ఇక్కడ నా జనం, నా వాళ్ళు. మారిన కప్పట్రాళ్ల ముఖ్య చిత్రం. ఉపాధ్యాయులుగా ఎంపికైన కప్పట్రాళ్ల యువత విజయ కేతనం. గవర్నర్ బిల్లులను తొక్కిపెట్టొచ్చంటే ద్రవ్య బిల్లును ఆపేయచ్చుగా. అలాంటి పరిస్థితి సామాజికార్థం సుప్రీంకోర్టు. శాసనసభ ఆమోదించిన ద్రవ్య బిల్లు గవర్నరు సూచనలకు భిన్నంగా ఉంటే నిలిపేయచ్చు. సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే వెల్లడి. రాజ్యాంగం ప్రకారం బిల్లులకు ఆమోదం తెలిపే అధికారం రాష్ట్రపతికి, గవర్నర్లకు మాత్రమే ఉంది. సుప్రీంకోర్టులో బీజేపీ పాలిత రాష్ట్రాల వాదన. రేపు తమిళనాడు, కేరళ ప్రభుత్వాల వాదనలు. అంబానీల వనతారపై సుప్రీం సీట్. జస్టిస్ చలమేశ్వర్ నేతృత్వంలో ఏర్పాటు. ఏనుగుల సంరక్షణపై ఆరోపణల మీద దర్యాప్తు. ఆమె తాటికి పూతన లంకిని. అవినీతి అనకుండా వేల కోట్ల లూటీ కట్టే చీర ధర లక్షన్నరకు పైగే. 50 లక్షలు విలువైన 11 ఇగ్గులు. డీడీఆర్ బాండ్ల దోపిడీకి అడ్డకట్ట వేశారని నాపై ఆమెకు ఆగ్రహము. అందుకే 2000 కోట్లు తిన్నానని పొరుగు జిల్లాలో దుష్ప్రచారం. ఐఏఎస్ శ్రీలక్ష్మిని ఉద్దేశించి భూమన కరుణాకర్ రెడ్డి.
తడి తగిలితే తంట నీరైపోతున్న పెట్రోల్. పెట్రోల్ ఇంధనాల మిశ్రమ ప్రక్రియలో కంపెనీలు నిర్లక్ష్యం. ఆయిల్ ట్యాంకర్లోకి నీటి చుక్క వెళ్ళినా నీరవుతున్న ఇంధనాలు. తరచు వాహనాలకు రిపేర్లు. బంకుల్లోనే నీళ్లు కలిపేశారని భావిస్తున్న వాహనదారులు గగ్గోలు. ఇటీవల పెట్రోలు ఇంధనాలను 20% పెంచిన కేంద్రం అవగాహన కల్పించడంలో విఫలం. బడి వచ్చిందోచ్ ఎట్టకేలకు నెరవేరిన 30 ఏండ్ల రామాంజనేయపురం కల. 2 రోజుల్లో గ్రామంలో బడి ప్రారంభం. గ్రామాన్ని సందర్శించిన పల్నాడు కలెక్టర్ లోకేష్కు గ్రామస్తులు కృతజ్ఞతలు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ చూసుకుంటే నేటి నుంచి 50% సుంకాల భారం. రష్యా నుంచి చమురు కొంటున్న భారత్పై అమెరికా అక్కాసు. $48 బిలియన్ వాణిజ్యంపై ప్రభావం. ఓటర్ అధికార యాత్రలో సీఎం. బీహార్లో రాహుల్, ప్రియాంకలతో కలిసి ర్యాలీ. బీహార్లో కాంగ్రెస్ ముఖ్య నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంకలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం ఓటర్ అధికార యాత్రలో పాల్గొన్నారు. వారితో పాటు ర్యాలీ నిర్వహించారు. తెలుగువారి మనోల్లాస వేదిక ఈటీవీ 30 ఏళ్ల వేడుక. తెలుగు ప్రజల మనసు గెలిచిన ఈటీవీ 30 ఏళ్ల పూర్తి చేసుకునింది. 1995 ఆగస్టు 27న ప్రయాణం ప్రారంభించిన ప్రేక్షకులకు నచ్చే మెచ్చే కార్యక్రమాలతో ఆదరాభిమానాలు చూరగొనింది. ప్రజల అభిరుచులను గర్విస్తూ, గుర్తిస్తూ, గౌరవిస్తూ జనరంజకంగా సాగిపోతుంది. సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను అధిగమించిన మనందరి టీవీ 3 దశాబ్దాల పండుగను ఘనంగా నిర్వహించనున్నది. ఈ వేడుకలకు రామోజీ ఫిలిం సిటీలో అత్యంత వైభవంగా జరిగాయి. మొదటి నుంచి ఈటీవీతో అనుబంధం ఉన్న మెగాస్టార్ చిరంజీవి కార్యక్రమానికి ముఖ్యతగా ఇచ్చేసి ఈటీవీ 30 కేకును కట్ చేశారు. 30 నుంచి అసెంబ్లీ సమావేశాలు. కాళేశ్వరం నివేదికను సభ ముందు ఉంచనున్న సర్కారు. అధికార విపక్షాల మధ్య వాడివేడి చర్చలు జరిగే అవకాశం. తొలి రోజు సభ అనంతరం మంత్రివర్గం భేటీ. బీసీ రిజర్వేషన్ల జారీపై చర్చ. సాదా బైనామాకు క్రమబద్ధీకరణ తొలగిన అడ్డంకి. మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేసిన హైకోర్టు. కొత్త చట్టం నేపథ్యంలో పీల్పై విచారణ మూసివేత. వచ్చే నెల 2న పంచాయతీ ఓటర్ల జాబితా ప్రచురణ, 28న ముసాయిదా ప్రకటన, 30 వరకు అభ్యంతరాల సేకరణ. కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. ఇంకా చూసుకుంటే ఈనాడు వచ్చే నెల 2న పంచాయతీ ఓటర్ల జాబితా ప్రచురణ. రేవంత్ను బీహార్కు ఆహ్వానించినందుకు రాహుల్, ప్రియాంక క్షమాపణ చెప్పాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని బీహార్లో ఓటర్ అధికార యాత్రకు ఆహ్వానించినందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు బీహార్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ డిమాండ్ చేశారు. బీజేవైఎం ఆధ్వర్యంలో పాట్నాలో మంగళవారం జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బీహార్ డిఎన్ఏ నాసిరకమైందని గతంలో రేవంత్ వ్యాఖ్యానించారు. ఇంకా చూసుకుంటే తెలంగాణ ఈనాడు తెలంగాణలో చూసుకుంటే జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికపై సుప్రీంలో ప్రభుత్వ కేవియట్. నీటిని తోడేసి ఇసుకను కాజేసి సిమెంట్ ధరలు పెంచుతారా? బస్తాకు 30 నుంచి 40 రూపాయలు పెంచేందుకు కంపెనీలు పన్నాగం. జీఎస్టీ తగ్గింపు ప్రయోజనం ప్రజలకు చేకూరదని. సెలవు రోజుల్లో తరగతులు నిర్వహిస్తే కళాశాలలపై కొరడా. రాష్ట్రంలో పలు ప్రైవేటు జూనియర్ కళాశాలలు వినాయక చవితి కూడా సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్నాయని ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఆయా కళాశాలలపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మహిళా commission chairperson Nerella Sharada intermediate బోర్డును ఆదేశించారు. మారుమూల ప్రాంతాలకు న్యాయ సేవలు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్. సైనికుల కోసం 8 జిల్లాల్లో లీగల్ ఎయిడ్ క్లినిక్ల ప్రారంభం. 2 వైద్య కళాశాలలకు కాలేజీ, యూనివర్సిటీ సోకాజులు. నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వినూత్న నిరసన. అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళదాం. కాంగ్రెస్ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్దామా? మహేష్ కుమార్ గౌడ్కు రఘునందన్ రావు సవాల్. స్థానికంలో భాజపాకు పరాజయం తప్పదు. రాజకీయ సన్యాసానికి బండి సంజయ్ సిద్ధంగా ఉండాలి. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఉదయగిరి, హిమగిరి నౌకలు జాతికి అంకితం. ఎన్నో ఒడిదుడుకులొచ్చినా రక్షణ చట్టంలో ఎప్పటికీ రాజీ పడబోమని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. మంగళవారం తూర్పు నౌకాదళ ముఖ్య కేంద్రం విశాఖపట్నం ఉమగిరి, ఉదయగిరి, హిమగిరి నౌకలు జాతికి అంకితం చేశారు. ఇంకా చూసుకుంటే ఒక్కొక్క విద్యార్థిపై సగటు ఖర్చు 36,847. రాష్ట్రంలో తల్లిదండ్రులు ప్రైవేటు బడుల్లో చదువు కోసం ఇస్తున్న వ్యయం ఇది. సమగ్రం డేటా సెంటర్లకు నిరంతర ఎలుగులు. విద్యుత్ మౌలిక సదుపాయాలు వృద్ధిపై డిస్కంల దృష్టి. డిమాండ్ మేరకు 4 ప్రాంతాలుగా విభజన. 4,000 కోట్లతో పంపిణీ వ్యవస్థ ఆధునీకరణ.
వృద్ధులు, గర్భిణీలకు ఇబ్బందులు కలిగించద్దు, శబ్దాలు మితిమీరద్దు. ప్రతి పోలీస్ స్టేషన్లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలి. వినాయక ఉత్సవాల నిర్వహణపై హైకోర్టు మార్గదర్శకాలు. కాశ్మీర్లో ఆకస్మిక వరదలు. 3574 మంది టీచర్లకు పదోన్నతి. ఇదేనండి తెలంగాణ ఈనాడు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే నేడు భారీ వర్ష సూచన. ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది నేడు మరింత బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మంగళవారం రాష్ట్రం పైన భారీగానే చూపింది. భారీ వర్షాలు బుధవారం వరకు కొనసాగే అవకాశం ఉంది. నివేదనలే పరిష్కారం లేదు. సీఎం స్వీకరించిన ఫిర్యాదులకే దిక్కు లేదు. రెవెన్యూలో పేరుకుపోతున్న భూముల విజ్ఞాపనలు, కార్యాలయాల చుట్టూ కాళ్ళిరిగేలా తిరుగుతున్నా పట్టించుకునే నాథుడి కరువు. ఫిర్యాదులు భూ సమస్యలపైనే 90% పరిష్కరించినట్లు ప్రకటించిన సీఎం చంద్రబాబు. అదే నిజమైతే అదే అర్జీలతో బాధితులు మళ్లీ మళ్లీ ఎందుకు వస్తున్నట్లు? బ్రోకర్ల అవతారమెత్తి డబ్బులు గుంజుతున్న అధికార పార్టీ నేతలు. ప్రతి సోమవారం కలెక్టరేట్లతో సహా అన్ని చోట్ల మొక్కుబడి తంతుగా గ్రీన్ డే. సమస్య తీర్చకుండానే పరిష్కారం అయిపోయినట్లు మెసేజ్లు. మీ బతుకంతా మోసమేనా? దివ్యాంగ పెన్షన్ల రద్దుపై మాజీ సీఎం వైఎస్ జగన్ మండిపాటు. మీరు ఘరానా మోసగాడివి. ఈ 15 నెలల పాలనలో రోజు రుజువవుతూనే ఉంది. ప్రజలకు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? రీవెరిఫికేషన్ పేరిట నరకయాతన చూపిస్తున్నారు. వారిని కష్టపెట్టడం మానవత్వం అనిపించుకుంటుందా? ఈరోజు సర్టిఫికేట్లు ఇచ్చింది ఇదే గవర్నమెంట్ డాక్టర్లే అయినప్పుడు మరి అవి తప్పుడు సర్టిఫికేట్లు ఎలా అవుతాయి? లంచాల కోసం డాక్టర్లు ఆశపడారంటూ తప్పుడు ప్రచారం చేయడం దారుణం కదా. దివ్యాంగులను ఇలా ఇబ్బంది పెట్టి బలవన్మరణాలకు పాల్పడేలా చేయడం దుర్మార్గం కదా. అదనపు సుంకాలు మోత జోరు. అమెరికా ఎగుమతులపై మరో 25% టారిఫ్లు నేటి నుంచి అమల్లోకి. కార్మికులు అత్యధికంగా ఉండే రంగాలపై తీవ్ర ప్రభావం. దుస్తులు, తోలు ఉత్పత్తులు, రొయ్యలు, రత్నాభరణాలపై ఎఫెక్టు. 86% ఎగుమతులకు ప్రతికూలము. పులివెందుల్లో ఓటు తిరస్కరణ సంగతేమిటి? పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చోటు చేసుకున్న అక్రమాలు జాతీయ ఎస్టీ కమిషన్ సీరియస్గా తీసుకునింది. ఎన్నికల్లో ఓటమి తిరస్కరణ ఆరోపణలపై వివరణ ఇవ్వాలని వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ చేకూరికి నోటీసులు జారీ చేసింది. 15 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించింది.
కాల్చి పారేస్తా కొడకల్లారా. ప్రకాశం జిల్లా జల్లపాలెంలో 20 ఏళ్ల క్రితం నిర్మించిన రచ్చబండను టీడీపీ నేత ఆదేశంతో పోలీసులు రాత్రి రాత్రే కూల్చేశారు. దీనిపై గ్రామస్తులు నిలదీయగా సిఐ సోమశేఖర్ రెచ్చిపోయారు. తుపాకీ చూపిస్తూ కాల్చి పాడేస్తా నా కొడకల్లారా అంటూ బెదిరించారు. గ్రామస్తులపై లాఠీచార్జీ చేయడంతో మహిళలకు తీవ్ర గాయాలైనాయి. రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా భారత్. ఆత్మ నిర్భర్ భారత్లో నౌకా నిర్మాణాల్లో నెంబర్ 1గా నిలిచాం. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్. విశాఖలో హిమగిరి, ఉదయగిరి నౌకలను ప్రారంభించి జాతికి అంకితం చేసిన రక్షణ మంత్రి. పచ్చకాకి దౌర్జన్యకాండ. ప్రకాశం జిల్లాలో 30 మంది పోలీసులు, 3 ఎస్ఐలు, సిఐ అరాచకం. వైఎస్ఆర్సీపీ ముండ్లమూరు మండల కన్వీనర్ దుకాణం కూల్చివేత. మహిళలను ఈడ్చిపాడేసి లాఠీచార్జీ చేయించిన సిఐ రామారావు. మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు. వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలపై రెడ్ బుక్ కుట్ర. దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిని పరామర్శించడమే నేరం. అబ్బయ్య చౌదరి నివాసంపై బీరు సీసాలు, కర్రలు, రాళ్లతో దాడికెత్తించిన పచ్చమోకలు. దాడి చేసిన వారిని వదిలేసి పోలీసులు అన్యాయాన్ని ప్రశ్నించిన వైఎస్ఆర్సీపీ నేతలపై కేసులు. ఉల్లి పంట సిదిమేత. ఆదిలోనే ధరలు లేక దిగులు. రికార్డు స్థాయిలో మార్కెట్కు వస్తున్న పంట. కింటా 500కు మించి కొనని వ్యాపారులు. కర్నూలు మార్కెట్లో ఉల్లి రైతుల గగ్గోలు. గత ఏడాది మాదిరిగానే ఈ ఏడాది ధరలేని దుస్థితి. గత్యంతరం లేక గొర్రెలకు మేతగా ఇస్తున్న రైతులు. వైఎస్ జగన్ హయాంలో 3500 పైగా పలికిన ధర. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలోని ఎర్రకోటలో ఉల్లి పంటను పొలంలోనే వదిలేసిన రైతు. ఉత్తరాదిన కుంభవృష్టి. ఉత్తరాది రాష్ట్రాలపై మెగా విస్ఫోటాలు విరుచుకుపడాయి. ఎడతెరిపి లేని వర్షాలతో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ వణికిపోయినాయి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే telangana పేపర్ కూడా. తెలంగాణ నమస్తే telangana పేపర్లోని మన వార్తలు ముఖ్యంగా చూసుకుంటే, బషీర్బాగ్ కాల్పులకు 25 ఏండ్లు, నేడు గురువు పాలనలో, నేడు శిష్యుడి ఎలుబడిలో, యూరియా కష్టాలకు నెల రోజులు. మార్పు మార్పు అంటే ఏమో అనుకున్నాం, 25 ఏళ్ల కిందట రోజులను మళ్ళీ గుర్తు తెచ్చుకోలేదు. నేడు కరెంటు ఛార్జీల పెంపు మీద తిరగబడిన రైతులపై నేడు టీడీపీ సర్కార్ ఉక్కుపాదం మోపింది. శాంతియుతంగా జరుగుతున్న నిరసనలపై బషీర్బాగ్ చౌరస్తాలో కాల్పులకు తెగబడింది. ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. చంద్రబాబు రైతు దమన పాలనకు నిరంతరం ఆ ఘటన నెత్తుటి ఘటనకు రేపటితో 25 ఏండ్లు. కేసీఆర్ 10 ఏండ్ల పాలన మినహాయిస్తే టీడీపీ కాంగ్రెస్ పాలనలో రైతులను కంటి మీద కునుకు లేకుండా భయం భయంగా కాలం గడిపింది. రుణమాఫీ కాంగ్రెసు కుచ్చుటోపీ, అన్నదాతలకు అరకొరగా భరోసా, రైతు బీమాకు సర్కారు ఎగనామం, కొన్నది కొంతే బోనస్ అంతంతే, చిత్తు చేస్తున్న నకిలీ విత్తనాలు, పంట బీమా లేదు పరిహారం రాదు, కరెంటు కోతలు ఊరు ఊర వేతలు, ఇప్పటికి రాలిన మట్టిపూలు 545, ఇద్దరు రైతుల ఆత్మహత్య, అప్పుల బాధతో ఆత్మహత్య, యూరియా కొరతపై వార్తలు రాయొద్దు, నమస్తే తెలంగాణ రిపోర్టర్కు బెదిరింపు, పోలీస్ స్టేషన్కు పిలిపించి మందలింపు, జర్నలిస్టు సంఘాలు ఆగ్రహము. కాంగ్రెస్ పాలనలో చేను కుమిలై రైతులు రగిలై, కాంగ్రెస్ పాలనలో కుప్పకూలుతున్న వ్యవసాయం, రైతుల పథకాల అమల్లో కాంగ్రెస్ సర్కారు వైఫల్యం, రాష్ట్రంలో ఉమ్మడి పాలన నేటి దుర్భర పరిస్థితులు, భరోసా ఎగవేత, రుణమాఫీ కోత, బోనసులకు వాత, కరెంటు కోతలు, సాగునీటి వేతలు, సంక్షేమానికి కత్తెర్లు, అప్పులు ఊబిలు, అన్నదాతలు ఆగని ఆత్మహత్యలు, కేసీఆర్ అందించిన పథకాలను వెనక్కి అటకెక్కించిన కాంగ్రెస్, ఎరువుల కోసం రైతు గోస, రాష్ట్రమంతా తన్లాట, ఒక బస్తా యూరియా కోసం రాత్రంతా పడిగాల్పులు, బీహార్లో రేవంతు, టార్లల్లో బిజీ బిజీగా మంత్రులు, టూరల్లో బిజీ బిజీగా మంత్రులు, అనుకూల తీర్పు కోసం ముఖ్యనేత ఒత్తిడి, విచారణ నుంచి తప్పించుకుంటున్న ఎన్సీఎల్ఐటి న్యాయమూర్తి, హైదరాబాద్ కంపెనీ కేఎల్ఎస్ఆర్పై ట్రిబ్యునల్లో దావా, కంపెనీకి అధికార కాంగ్రెస్ ముఖ్యనేతలకు సంబంధాలు, ప్రతిపక్షంలో ఉండగా కంపెనీ కారును వాడిన నేత, అధికారం లేకొచ్చాక సంస్థకు పలు కాంట్రాక్టర్లు, తాజా పరిమాణాలతో కార్పొరేషన్ వర్గాల్లో తీవ్ర చర్చ. రేవంత్ తరిమి కొడతాం, అసలు నువ్వెవరు, బీహార్లో నీకేం పని, కూలి పని మా డిఎన్ఏలో ఉందని అంటావా? సీఎం రేవంత్పై ఇరుచుకుపడ్డ ప్రశాంత్ కిషోర్, ఆయనతో వేదికలు పంచుకోవడం రాహుల్ మైండ్ సెట్ను తెలియజేస్తుందంటూ ఆగ్రహం. రేవంత్ను పిలిచినందుకు బీహార్లో రాహుల్ క్షమాపణలు చెప్పాలి, కేంద్ర మంత్రి ధర్మేంద్ర. 30 నుంచి శాసనసభ సమావేశాలు, అదే రోజు కేబినెట్ భేటీ, ఘోష్ నివేదిక ఎజెండా.
గురుకుల విద్యార్థి డెంగీతో మృతి, పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యమే కారణము, హెచ్ఎం సస్పెన్షన్. అలంపూర్ పాఠశాలలో 40 మంది విద్యార్థులకు వైరల్ ఫీవర్, సీరియస్గా ఉన్న 13 మందిని ఇండ్లకు పంపిన సిబ్బంది, 6గురికి కరిసిన వెలకలు. సాదా బైనామీల క్రమీకరణకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలో సాదా బైనామీల క్రమబద్ధీకరణ కోసం 2020లో బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో 112 అమలుకు న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోయినాయి. ఇది అండి నమస్తే తెలంగాణ పేపర్లో. ఇంకా చూస్తున్నాం ఏమన్నా ఉన్నాయేమో. ఇంకా చూసుకుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, వ్యవసాయము కలిసి వచ్చి రైతుల కుటుంబాలు సుఖశాంతులు వెలవిరిసేలా దీవించు గణపయ్య, నిమగ్నాలను తొలగించి శుభాలను చేకూర్చు విఘ్నేశ్వ. రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ వినాయక చవితి శుభాకాంక్షలు. రాష్ట్రంలో వ్యవసాయం కుప్పకూలింది, మాజీ మంత్రి హరీష్ రావు. యూరియా నిర్లక్ష్యం రైతుకు శాపం. ఎరువులు ఇవ్వకుండా ఈ సదస్సులేమిటి? వ్యవసాయ అధికారిని నిలదీస్తున్న రైతులు. హైవేపై 44పై రైతు మృతదేహంతో ధర్నా, మహబూబ్నగర్ జిల్లా. ఇదేనండి నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే అందరికీ ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలతో ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరికి చదువుకున్న వాళ్ళకు మంచి ఉద్యోగాలు రావాలని, వ్యాపారాలు మంచిగా నడవాలని నా తరపున, మా ఛానల్ తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో. అలాగే నా ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.